గ్యాంగ్ ఆఫ్ సిక్స్ మెంబర్స్ని మేము ఈరోజు సెల్ ఫోన్ దొంగతనాలు చేసే ఒక గ్యాంగ్ను పట్టుకోవడం జరిగింది వీళ్ళ మోడస్ ఆపరేట్ ఏమంటే ఒక నలుగురు మెంబర్స్ ఉన్నారు ఎవరైతే ఉన్నారో ఏ వన్ టు ఏ ఫోర్ మహమ్మద్ ఎజాజ్ ఫరూక్ బేగ్ సాజిద్ అలాగే అమెర్ అని చెప్పేసి వీళ్ళ నలుగురు ఓల్డ్ సిటీలో ఉండేవాళ్ళు వీళ్ళు వీళ్ళు ఏం చేస్తారంటే ఒక ఆటో వీళ్ళకి ఎవరైతే ఉన్నారో బిజాజ్కి ఒక ఆటో ఉంది వాళ్ళ ఫ్రెండ్ దగ్గర తీసుకుని వాజిద్ దగ్గర నుంచి ఆటో తీసుకొని వీళ్ళు ఈ హైదరాబాద్ సైబరాబాద్ ఈ ట్రై కమిషన్ లో ఏంటంటే వీళ్ళు ముద్దులు కూడా బయలుదేరి అక్కడ నుంచి వీళ్ళు కొంత ప్యాసింజర్లు వీళ్ళు ఒక అతను ఆటో డ్రైవర్ నడిపిస్తూ ఉంటాడు ఏ వన్ అతని ఆటో నడిపిస్తా ఉంటాడు మిగతా ముగ్గురు ఎవరైతే ఉన్నాడు ఏ టూ ఏ త్రీ ఏ ఫోర్ ఇలా ముగ్గురు ప్యాసింజర్ లాగా వెనుక కూర్చుంటారు కూర్చొని ఈ బస్ స్టాప్లలో ఎక్కడైతే ఉంటారో బస్ స్టాప్ వెళ్తాం అక్కడ ఎవరైనా ఎక్కించుకుంటారు అనమాట ముందరికి వెళ్ళాలి అని చెప్పేసి మేము వాళ్ళు అడుగుతారు ఎక్కడికి వెళ్ళాలి అని వాళ్ళు అడిగినప్పుడు కస్టమర్ వాళ్ళు చెప్తారు మేము పలాని చోటు వెళ్ళాలి మేము అక్కడికి వెళ్తున్నాం కూర్చోమని చెప్పేసి అతను ఎక్కించుకుంటారు కొద్ది దూరం తీసుకెళ్లిన తర్వాత అతని దగ్గర ఉన్న మొబైల్ ఫోన్ కానీ ఇంకా అటువంటి ఇంకేమో డబ్బులు కానీ అటువంటి ఎవరు ఉంటే వాళ్ళందరూ లాక్కొని వీళ్ళని భయపెట్టేసి ఆటోలోంచి గంటేసి పంపించేస్తూ ఉంటారు ఇటువంటి గత ఏప్రిల్ నుంచి ఈరోజు వరకు గత ఆరు నెలల నుంచి వీళ్ళు చేస్తూ ఉన్నారు దాదాపు ఏడు వందల ఫోన్లు మేము తీసామని వాళ్ళు ఒప్పుకోవడం జరిగింది ఈ ఫోన్లన్నీ కూడా ఏం చేస్తారంటే ఇప్పుడు ఏ ఫ్ఐ ఉన్నారు ఉమర్ అని చెప్పేసి ప్లస్ అలాగే నవీద్ అని చెప్పేసి ఏ సిక్స్ ఉన్నారు వీళ్ళు ఈ ఫోన్స్ అన్ని వాళ్ళు కలెక్ట్ చేసుకొని వాళ్ళు మార్కెట్ లో అమ్మేయడం జరుగుతూ ఉంటారు ఇది వీళ్ళ ఆపరేషన్ అంటే అన్ని రోడ్లలో తిరుగుతారు వీళ్ళు హైదరాబాద్ లో ఓల్డ్ సిటీ మొదలైన తర్వాత అత్తాపూర్ రాజ్ నగర్ ఈ ఏరియాస్ నార్సింగి మాదాపూర్ ఇట్లా తిరుగుండ అలాగే ఒక్కసారి ఇటువైపు ఈ రూట్లో వచ్చినప్పుడు పంజగుట్టగట్పల్లి కేపిహెచ్ ఈ రూట్లో వచ్చినప్పుడు ఇట్లా వస్తుంటారు అంటే ఓల్డ్ సిటీలో ఆల్రెడీ ఇంతమంది వీళ్ళ మీద కేసులు ఉన్నాయి ఆల్రెడీ టూ థౌసండ్ లెవెన్ నుంచి వీళ్ళ మీద కేసులు ఉన్నాయి ఒక ఏ వన్ మీద ఇరవై కేసులు ఉన్నాయి ఏ టూ మీద ఈ ఫరూక్ బేగ్ మీద పదమూడు ఉన్నాయి అట్లాగే సాజిద్ మీద పద్నాలుగు ఉన్నాయి అట్లాగే ఆమెర్ మీద రెండు ఉన్నాయి ఎవరైతే ఏ ఫోర్ ఏ ఫైవ్ ఒమేర్ మీద ఒక ఒక కేసు స్నాచింగ్ కేసు ఉంది చైన్ స్నాచింగ్ కేసు బట్ వీళ్ళంతా ఒక గ్యాంగ్ లాగా ఏర్పడి గత ఆరు నెలలుగా ఈ ప్యాసింజర్ లాగా ఎవరైతే అక్కడ మన షేరింగ్ ఆటోస్ తీసుకుంటారో బస్ స్టాప్లో నిలబడి వాళ్ళ దగ్గర ఈ లోపల ఎక్కించుకున్న తర్వాత ఒకళ్ళని వాళ్ళ దగ్గర బలవంతంగా ఫోన్ లాక్కొని వాళ్ళని దిం ఫోర్సిబుల్గా వాళ్ళని కొట్టి దించేసి వాళ్ళు ఈ ఫోన్ లాక్ని వెళ్ళిపోవడం ఉంటుంది ఈ ఆటోకి నెంబర్ కూడా పెట్టుకోరు ఎందుకంటే ట్రేస్ చేస్తామని చెప్పేసి ఆటో నెంబర్ కూడా తీసేసి వెళ్ళు ఈ విధంగా ఈ అభ్యర్థులు చేయడం జరుగుతూ ఉన్నది వీళ్ళ మీద పాత కేసులు కూడా ఉన్నాయి మళ్ళీ కూడా అదే ఇంత ముందు కదా ఈ రెండు వేల పదకొండు నుంచి ఇదే పనిగా ఇదే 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 విధంగా చేస్తాను ఫోన్ లాక్కోవడం చేయడం కదా ఇంతమంది అరెస్ట్ కూడా చేయడం జరిగింది వీళ్ళని ఆయన కూడా వీళ్ళు వైఖరి మార్చుకోకుండా ఇదే విధంగా ప్రజలు చేయడం అనేది జరుగుతూ ఉన్నది దీంట్లో ఈ ఆరు మందిని ఎవరైతే నలుగురు అఫెండర్ అఫెండర్స్ వాళ్ళు వాళ్ళతో పాటు మిగతా ఇద్దరు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా తెలిసి ఇవన్నీ దొంగతనం చేసేవని చెప్పి వాళ్ళు కూడా ఇద్దరు మంది వాళ్ళు మొబైల్ షాప్స్ పెట్టుకోవడం జరిగింది వీళ్ళతో పాటు కలిసి పనిచేయడం జరిగింది వీళ్ళందరూ కలిసి ఒక గ్యాంగ్ ఏర్పడి ఇవన్నీ చేయడం జరుగుతుంది కాబట్టి వీళ్ళందరినీ అరెస్ట్ చేయడం జరిగింది మియాపూర్ పోలీస్ స్టేషన్ మా స్టాఫ్ వీళ్ళని కోర్టు ముందర ప్రొజ్యూస్ చేసి ఫర్దర్ యాక్షన్ తీసుకోవడం జరుగుతూ ఉంది దీంట్లో 要。Uh